దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ స్కూల్ విద్యార్థులందరికీ, ఉపాధ్యాయులకు, మా అటవీ అధికారులు అందరికీ నా ధన్యవాదాలు.
అయిపోతుంది ఆడుకో, మళ్ళీ ఇంకో స్కూల్ ఉంది.
ఈ అవకాశం ఇచ్చిన మా రేంజ్ ఆఫీసర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పర్యావరణ పరిరక్షణ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది, మనము పర్యావరణాన్ని కాపాడుకోవాలని. అలాగే ఇక్కడ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కాబట్టి ఇది N S T R Nagarjuna Sagar tiger reserve కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉంటాయి. ఏకో సెన్సిటివ్ జోన్ అని కూడా ఇది డిక్లేర్ చేయబడింది. ఏకో సెన్సిటివ్ జోన్ అంటే ఏమి? మీరందరూ ఈ విషయాన్ని చాలా గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఒక జీవి మీద ఒక జీవి ఆధారపడి ఉంటుంది. ఒక సైక్లింగ్ అంటే ఒక ఒక ఎలుక ఎలుక పిల్లి, పిల్లి తర్వాత ఇట్లా కుక్క, అట్లా ఒక ఒక జంతువు తర్వాత ఇంకొక జంతువు, ఏకో సిస్టమ్, ఏకో సెన్సిటివ్ రెండు ఇవి కలిసి ఉంటాయి. ఈ వన్యప్రాణులను మనం కాపాడుకోవడానికి పెట్టినటువంటి చట్టం. దీంట్లో ప్రత్యేకంగా ప్లాస్టిక్ వాడకూడదు అని గవర్నమెంట్ గుర్తించింది. ఎప్పుడు గుర్తించింది? పాదయాత్రల్లో వెంకటాపురం కాడ నుంచి ఇక్కడ శ్రీశైలానికి రావడం, తర్వాత ఎట్లా పడితే అట్ట ప్లాస్టిక్ ఎక్కడంటే అక్కడ చెప్పులు, ప్లాస్టిక్ అవి ఇవి బ్యాగులు పారేయడం, ఈ వ్యర్థ పదార్థాలతో మన జంతువులు ఏది స్పాటెడ్ కావచ్చు, జింకలు కావచ్చు, అడవి పందులు కావచ్చు, ఏవైనా కావచ్చు, కానీ మీ యొక్క స్థానిక ఆవులు కావచ్చు, అవి తినడం వల్ల మొత్తము అది డైజెషన్ అంటే అరుగుదల కాక అవి చనిపోవడానికి కారణమవుతున్నాయి. Poison food. ఇక్కడ శ్రీశైలం దేవస్థానంలో ఎక్కువ పత్రాలు.
ఈ దినము ప్రపంచ పర్యావరణ దినోత్సవము ప్రతి సంవత్సరము పంతొమ్మిది వందల డెబ్బై నుండి స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం జరుపుకుంటాము జూన్ ఐదో తేదీన. కావున అదేవిధంగా ఈరోజు కూడా మన స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఈ విధంగా మాకు చెట్లు నాటి వాతావరణ కాలుష్యము గురించి తెలియజేస్తూ ప్లాస్టిక్ విషయంలో ప్లాస్టిక్ నిషేధం అని మన దేవస్థానం ఉంది కాబట్టి ఇక్కడ టెంపుల్ శ్రీశైలం టెంపుల్ ఉంది కాబట్టి ఎక్కువ యాత్రికులు వచ్చి ఈ ప్లాస్టిక్ అంతా సంచులు తర్వాత బాటిల్స్ అంతా విరివిగా వాడుతున్నారు కాబట్టి మన గవర్నమెంట్ వారు జీవో నెంబర్ పదకొండు ప్రకారము ఈ విధంగా వాటర్ బాటిల్స్ బదులు గాజు బాటిల్స్, గాజు సీసాలు, తర్వాత క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ ఇవన్నీ వాడవాలని మనకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. దాని విధంగా నేను ఫాలో అవుతున్నాము. కాబట్టి ముందు మనం హెచ్చరిస్తున్నాము. తర్వాత ఫస్ట్ టైం కనపడితే రెండు వేలు కాం పెనాల్టీ వేస్తాము. తర్వాత నిదానంగా మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ ఒక ఐదు వేలు కాంపౌండ్ వేస్తాము. ఈ విధంగా గవర్నమెంట్ ఒక కమిటీ ఏర్పాటు చేసింది, ఎన్ఫోర్స్మెంట్ కమిటీ అని. సిబ్బంది, దేవస్థానం సిబ్బంది ప్లస్ ఫారెస్ట్ సిబ్బంది అందరూ కలిసి, తర్వాత ప్రజలు కూడా సహకరించాలని మేము తెలుపుకుంటున్నాము. దీంతోపాటు పబ్లిక్, తర్వాత స్టూ స్టూడెంట్స్ అందరూ కూడా కొంచెం ప్రచారం చేసి ఊర్లో ఈ విధంగా తెలియజేస్తూ మీకు కనపడిన కాడ ఈ విధంగా ప్లాస్టిక్ ఉండకూడదు, అటు ప్లాస్టిక్ బదులు గాజు సీసాలు కానీ ఇటువంటి వాడుతూ అని చెప్పి మీరు కూడా కొంచెం ఊర్లో ప్రచారం చేసి సపోర్ట్ చేస్తే ఇది అవుతుంది. తర్వాత ప్లాస్టిక్ వల్ల జంతువులు కూడా వచ్చి తినడము చేయడము, జంతువులు చనిపోవడము, దీంతో మనం ఉండేదంతా శాంచురీ ఏరియాలో, వైల్డ్ లైఫ్ ఏరియాలో ఉంటున్నాం. ఈ విధంగా కాకుండా కూడా మీరు కొంచెం సపోర్ట్ చేసి మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ అని ఉంది అనమాట. దానికోసము ఇక్కడ డబ్బు కూడా రాదు మనకు గవర్నమెంట్, ఎందుకంటే శాంచురీ ఏరియా కాబట్టి. ఈ విధంగా మనం జంతువులు కాపాడినట్టయితే అది కావున ఉన్న విషయం తెలుపుతాం.
బ్యానర్ పైకి ఇంకా లేపండి.
నేనా?
అందరికీ నమస్కారం. ఈ జూన్ ఐదవ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం జూన్ ఐదవ తారీఖున పంతొమ్మిది వందల డెబ్బై రెండున యుఎన్ దేశమందు స్టా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి అమలులో ఉంది. ప్రతి సంవత్సరం కూడా మనము ఈ జూన్ ఐదో తారీఖున పర్యావరణ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఎందుకంటే ఈ పర్యావరణం గురించి ఇష్యూస్ చాలా ప్రతి సంవత్సరానికి పెరిగిపోతున్నాయి. సో ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ కనీసం ఒక్క రోజైనా మనము వీటి మీద దృష్టి పెట్టాలని చెప్పి ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. సో ఈసారి ఈ పర్యావరణ దినోత్సవాన్ని సౌదీ అరేబియాలో జరుపుతున్నారు ఈ సంవత్సరం. సో ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క దేశము ఇది టేకప్ చేస్తుంది అనమాట. సో ఈ సంవత్సరము ఈ ల్యాండ్ రిక్లమేషన్ గురించి, తర్వాత రెస్టరేషన్ గురించి ఇటువంటి అంశాలతో ఈ సంవత్సరం జరుపుకుంటున్నాము ఇది. సో ఇక్కడ మనం ఈ